హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా మనం మెరుగైన భవిష్యత్తుని ఏ విధంగా నిర్మించుకోవచ్చు చూడండి. ఇప్పుడు మనకు విభిన్న రంగాల్లో సొసైటీలో ఒక్కొక్కరు ఆయా రంగంలో ఉన్నత స్థాయిలో ఉండి పేరు ప్రతిష్టలతో పాటు డబ్బును సంపాదించుకొని సమాజంలో చాలా గౌరవంగా ఉంటారు. అయితే ఆ మెరుగైన భవిష్యత్తు వాళ్ళు ఏ విధంగా నిర్మించుకున్నారు అంటే దీంట్లో ఏం లేదండి, మనం ఇప్పుడున్నటువంటి సమయాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మనం చూడండి, ఒక మంచి అలవాట్లు ఇప్పుడు మన చుట్టూ మనని ఉన్న వాతావరణంలో చెడు వైపు ఎక్కువ ఆకర్షితులు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక మంచి అలవాటు అలవర్చుకోవడానికి మనకు 30 రోజుల సమయం పడుతుందండి అనుకుందాం, ఒక 1 మంత్. కానీ తర్వాత 30 ఏళ్ల పాటు అలవాటు మీకు సానుకూల ఫలితాలను ఇస్తుందండి. ఇప్పుడు బాగా చదవాల్సినటువంటి సమయంలో కష్టపడి చెడు అలవాట్లకు దూరం ఉండి మనం మంచిగా మంచి అలవాట్లని డెవలప్ చేసుకుంటూ పోతే ఇది ఇప్పుడు కెరీర్ ఒక 20-25 ఇయర్స్ వరకు మంచిగా కెరీర్ని డిజైన్ చేసుకున్నట్లయితే అలవాటు మనకు పాజిటివ్ రిజల్ట్ అంటే 30 ఏళ్ల పాటు అది అంటే ఎప్పుడు కూడా మనం ఖచ్చితంగా దాన్ని చెడు వ్యసనాలు కావచ్చు, అలవాట్లు కావచ్చు, వాటికి దూరంగా ఉండాలంటే ఉదయాన్నే వ్యాయామం ఎక్సర్సైజ్ చేసేందుకు 30 నిమిషాలు పట్టవచ్చండి. అయితే తర్వాత 12 గంటల పాటు మిమ్మల్ని అది ఉత్సాహంగా ఉంచుతుంది. చూడండి, బాగా ఉదయం బద్ధకం అనిపిస్తుంది. ఒక 30 మినిట్స్ కనుక కేటాయిస్తే ఆ రోజు చూడండి ఎంత యాక్టివ్, ఎంతో మనల్ని చాలా ఎనర్జెటిక్గా ఉంచుతుంది. ఒక పుస్తకం చదవడానికి మీకు ఒక పుస్తకం ఒక మంచి చారిత్రాత్మక నేపథ్యం కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించింది కావచ్చు, ఒక ప్రముఖుల వ్యక్తులకు సంబంధించినటువంటి జీవిత విశేషాలకు సంబంధించిన పుస్తకాలు కావచ్చు, ఏదైనా చదవడానికి ఒక 5 గంటలు, 5 గంటలు. కానీ అందులో జ్ఞానం జీవితాంతం తోడు ఉంటుందండి. ఇప్పుడు మహాత్మా గాంధీ సత్యహరిశ్చంద్రుడు యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని ఒక సత్యం విలువను తెలుసుకున్నాడు. సత్యంగా ఉంటే మనసు ఎంత నిర్మలంగా ఉంటుంది, జీవితం ఎంత ఆనందమయంగా ఉంటుంది అనేటువంటిది అది జీవితాంతం అప్లై చేశాడు గాంధీ గారు. సత్యహరిశ్చంద్రుడి యొక్క జీవిత చరిత్రని తెలుసుకొని ఆ పుస్తకాలని చదివి ఇంత చూడండి, ఎంతోమంది పెద్ద పెద్ద మంచి మంచి పుస్తకాలతోటి ఆ జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానంతో జీవితాంతం వాళ్ళు ఒక గొప్ప విలువ సంపాదించుకొని గొప్ప వ్యక్తులుగా, జ్ఞానవంతులుగా ఉంటారు. ఒక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకునేందుకు కూడా మనకు 3 నెలలు పడుతుంది అనుకోండి, కానీ దాని ఫలితము మీకు లక్షలు కోట్లు సంపాదించగలుగుతారు. ఈరోజు ఐఐటిలో చూశారు చూడండి, మనం మంచి మంచి కాలేజీలలో కోట్ల ప్యాకేజీ తోటి సెలెక్ట్ అయినట్టుగా మనం నిత్యం వార్తల్లో చూస్తుంటాం.
కోట్ల ప్యాకేజీ ఫర్ యానం. అది ఎట్లా అంటే వాళ్ళు స్కిల్స్ డెవలప్ చేసుకున్నారు, కొన్ని నెలలు సాధన చేశారు, కొన్ని సంవత్సరాలు సాధన చేశారు. దానివల్ల వాళ్ళు లక్షలు కోట్ల యొక్క ప్యాకేజీ. అంటే ఈ విధంగా మెరుగైన భవిష్యత్తుకు బాటలు పరిచేందుకు ప్రస్తుతం ఉన్న సమయాన్ని మనం కేటాయించాలండి. ఈ ప్రస్తుత సమయాన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో అన్ని అవరోధాలు ఎదుర్కోవాల్సి, కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు రేపటి జీవితం కోసం, భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మనం ఇప్పుడున్నటువంటి విలువైన సమయాన్ని మనం ఏమి కావాలనుకుంటున్నాం, మన ఆవిష్కరణ ఏంటి సమాజానికి, ఆ ఆవిష్కరణకు మనం ఇప్పుడున్న చెడు అలవాట్లను దూరంగా పెట్టి మంచి అలవాట్లను పెంపొందించుకొని దాన్ని సాధన, నిరంతర సాధన ప్రాక్టీస్ చేసుకుంటా పోతే ఖచ్చితంగా భవిష్యత్తులో మనం అనుకున్నటువంటి జీవితాన్ని నిర్మించుకోవడమే కాకుండా ఒక విలువైన జీవితం, అన్ని జీవితాలు అందరూ జీవితాలు జీవిస్తారు, అలా జీవించడం వేరు, ఒక విలువైనటువంటి జీవితాన్ని అంటే సమాజంలో గౌరవాన్ని ఇచ్చేటువంటి జీవితాన్ని మనం బిల్డప్ చేసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మరి దాన్ని మనం ఇప్పుడున్న సమయాన్ని కరెక్ట్గా మంచి అలవాట్లతోటి ప్లాన్ చేసుకుంటే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని, మన జీవితాన్ని, మనం నిర్దేశించుకున్నటువంటి జీవితాన్ని మనం ఖచ్చితంగా సాధించవచ్చు. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.